మనం ఇలాంటి టెంపుల్ చూడాలంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. మనం ఇప్పటి వరకు నందీశ్వరుడిని నంది ఆకారంలోనే చూస్తుంటాం, కానీ ఈ టెంపుల్లో నందీశ్వరుడు మనకు మనిషి ఆకారంలో దర్శనమిస్తారు. చాలా ఫేమస్ టెంపుల్. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకమైన చరిత్ర కూడా ఉంది. ఈ Shivaratri కి ఇక్కడికి రావడానికి అయితే ట్రై చేయండి. సో ఫుల్ డీటెయిల్స్ మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. మనం ఫస్ట్ విజయవాడకి చేరుకున్న తర్వాత విజయవాడ నుంచి ఒక 6 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తే మొగల్రాజపురం అనే ఒక విలేజ్ వస్తుంది. ఇక్కడ నుంచి కొండ మీద శివాలయంకి దారి అని అడిగితే ఎవరైనా చూపిస్తారు. మీరు వచ్చేటప్పుడు దేవుడికి పూజ సామాను మర్చిపోతే ఇక్కడ ఒక చిన్న కిరాణా కొట్టు కూడా ఉంది, ఇక్కడ తీసుకోవచ్చు.
Hello guys, welcome to our channel. Guys, ఈ రోజు అయితే మీకు ఒక మంచి ప్లేస్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. సో మన విజయవాడలో ఇంత పెద్ద హైట్లో ఇది ఒక మంచి టెంపుల్ అన్నమాట. Shivaratri కి చాలా స్పెషల్ ఇది. సో అందుకోసం దీన్ని ఎంతో కష్టపడి మన విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చి మీకోసం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. సో మనం కింద నుంచి స్టార్టింగ్ ఎంట్రన్స్ అంటే విజయవాడ బస్ స్టాండ్ నుంచి అయితే ఒక 5 కిలోమీటర్లు వస్తుంది అనమాట. సో పైన ఇలా ఉంటుంది, కొండ మీద ఉండే టెంపుల్ అనమాట. శివాలయం అంటే ఎవరైనా రూట్ చెప్తారు, లేదా మీరు ఆటోలో ఎక్కినా సరే ఇక్కడ డ్రాప్ చేస్తారు. సో మీరు కింద నుంచి ఒక కిలోమీటర్ ఉంటుందన్నమాట డిస్టెన్స్. 1 కిలోమీటర్ స్టెప్స్ ఎక్కుంటా పైకి వచ్చేసారంటే మనకి ఎంట్రన్స్ పాయింట్ ఇలా ఉంటుంది. సో ఇక్కడ స్లిప్పర్స్ వదిలేసి ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అవ్వాలన్నమాట టెంపుల్కి. సో పైన చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసా. లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో ఏదైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. సో మనం వీడియోలోకి వెళ్దాం.
మనం స్టెప్స్ అన్ని ఎక్కి పైకి వచ్చిన తర్వాత కొండ మీద వ్యూ పాయింట్ అయితే ఇలా కనిపిస్తుంది మనకు. ఈ కొండ మీద నుంచి దుర్గమ్మ తల్లి అమ్మవారి పుట్టినిల్లు కూడా మనం చూడొచ్చు. ఈ కొండ మీద ఒక చిన్న గుడిలా కనిపిస్తుంది కదా, ఇది దుర్గమ్మ తల్లి అమ్మవారి పుట్టినిల్లు అన్నమాట. అందరం ఇంద్రకీలాద్రి అనుకుంటాం. అమ్మవారు ఇక్కడ పుట్టిన తర్వాత భక్తుల కోరికలు తీర్చడానికి ఇంద్రకీలాద్రి మీదకి వస్తారన్నమాట. సో అది కూడా ఫుల్ వీడియో చేస్తున్నా, నెక్స్ట్ పోస్ట్ చేస్తాను అది. సో ప్రజెంట్ ఈ వీడియో గురించి మాట్లాడుకుందాం. మనకి ఈ పెద్ద శివాలయం దగ్గర ఒక హంస అయితే కనిపిస్తుంది. ఈ హంస ప్రతిరోజు ఉదయాన్నే ఈ Shiva Lingam చుట్టూ 3 ప్రదక్షిణలు అయితే చేస్తుందంట. అది ఇప్పటి నుంచే కదా ఆచారం అన్నట్టు. Shivaratri రోజు అయితే ఈ టెంపుల్ చాలా స్పెషల్గా ఉంటుందంట. మనం వచ్చేటప్పుడు తెచ్చుకున్న పూజా సామాగ్రి అయితే ఇక్కడ అర్చన చేయించుకోవచ్చు. ఎప్పటి నుంచో ఈ శివలింగానికి ఎవే పూజలు చేస్తూ ఉంటారంట. ఈ అవ్వకున్న భక్తికి మనం హ్యాట్సప్ చేయొచ్చు, ఎందుకంటే ఈ టెంపుల్ చాలా ఎత్తులో ఉంటుంది. అక్కడ నుంచి స్టెప్స్ ఎక్కుంటే ఇక్కడికి ట్రావెల్ చేసి రావాలంటే అది మామూలు విషయం కాదు, కనీసం హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఈ టెంపుల్కి బెస్ట్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 6 లోపు అనమాట. ఆ లోపు అయితే అవ్వ టెంపుల్ దగ్గరే ఉంటారు. మనకు ప్రత్యేక పూజలు కూడా చేపిస్తారంట. చాలా ఫేమస్ అయిన టెంపుల్, సో మిస్ అవ్వద్దు.
పరమేశ్వర Mahadev.
ఈ కొండ మీద మనం చూడాల్సిన Shiva Lingam ఇదే అన్నమాట. చాలా హైట్లో ఉంటుంది, చాలా పెద్ద Shiva Lingam అన్నమాట. ఈ శివలింగంకి ఎదురుగానే నందీశ్వరుడు కూడా ఉంటారు. సో చిన్న టెంపుల్ లాగా ఉంటుంది కదా, ఇక్కడ మీరు చూడంగానే మీకు అర్థమవుతుంది. ఈ టెంపుల్ పక్కనే దేవతామూర్తి విగ్రహాలన్నీ ఉంటాయి. ఇక్కడే మనకు నందీశ్వరుడు మనిషి ఆకారంలో దర్శనమిస్తారు, అది కూడా చూపిస్తాను. దీనికి వెళ్ళే దారిలో మనకు హోమగుండాలు కూడా ఉంటాయి, మన ప్రత్యేక హోమం కూడా చేస్తారు. చాలా బాగుంటుంది. Shivaratri టైంలో అయితే బెస్ట్ టైమింగ్ అని చెప్పొచ్చు. ఈ Shiva Lingam పక్కనే 6 తలల నాగమ్మ తల్లి విగ్రహం కూడా ఉంటుంది. ఒకసారి అయితే చూడండి, చాలా బాగుంటుంది. నాగమ్మ తల్లికి ఎవరైనా మొక్కులున్నా సరే ఇక్కడ తీర్చుకోవచ్చు. 6 తలల నాగమ్మ తల్లి అంటే మామూలు విషయం కాదు, అసలు మనం ఏ టెంపుల్లో కూడా చూడలేము, ఎక్కడో రేరుగా చూస్తూ ఉంటాం. అందులోనూ చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట.
ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ అమ్మవారే స్వయంగా వెలిసారంట ఈ నాగారపమ్మ తల్లి. సో ఇక్కడ అమ్మవారి త్రిశూలం ఉంటుంది. ఈ త్రిశూలానికి ఒకసారి దండం పెట్టుకొని ఇక్కడ నుంచి బయలుదేరేద్దాం, ఎందుకంటే మనం ఇంకా చాలా కవర్ చేయాల్సిన ప్లేసెస్ ఉన్నాయి. సో ఇక్కడ నుంచి దుర్గమ్మ తల్లి పుట్టినిల్లు కూడా మనకు కనిపిస్తుంది ఈ కొండ మీద. ఇది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. గైస్, మనం ఇప్పటి వరకు చూసింది ఓన్లీ శివాలయం మాత్రమే. ఇంకా ఇక్కడే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. అది కూడా 3 విగ్రహాలుగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, చాలా ఎత్తులో ఉంటుంది, అది కూడా చూపిస్తాను. తర్వాత నవగ్రహాలు, తర్వాత అమ్మవారి శక్తిపీఠాలు, తర్వాత పార్వతీ పరమేశ్వరుల రూపాలు చాలా ఉన్నాయన్నమాట. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఎక్కడ మిస్ అవ్వకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే చాలా హిస్టారికల్ ప్లేసు, చాలా బెస్ట్ ప్లేసు, మన విజయవాడలోనే టాప్ హైయెస్ట్ ప్లేస్లో ఉండే టెంపుల్ అన్నమాట. Shivaratri కి చాలా స్పెషల్గా ఉంటుంది. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఈ Shivaratri రావడానికి ట్రై చేయండి. సో ఒకసారి విగ్రహమూర్తులను చూపిస్తాను మీకు. ఇక్కడే మనకు నందీశ్వరుడు మనిషి రూపంలో కనిపిస్తారన్నమాట. అది కూడా చూపిస్తాను. అదైతే మనకు క్లియర్ కట్గా చూపించాలి, ఎందుకంటే నేను చాలా టెంపుల్స్ అయితే కవర్ చేశాను. సో నేను ఎప్పుడు ఇంత క్లియర్గా చూడలేదు, ఫస్ట్ టైం అన్నమాట. ఒకసారి చూడండి. సో ఇదన్నమాట నందీశ్వరుడు మనిషి రూపంలో దర్శనమిచ్చే మనకు విగ్రహం. సో వినాయక స్వామి, ఇంకా మనకు అన్నీ తెలిసిన దేవుడి విగ్రహాలు ఇవన్నీ. సో ఒకసారి చూడండి. సో ఈ ఇక్కడ ఉండే ప్లేస్ అసలు మైండ్ పోతుంది అనమాట, అంత బాగుంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. ఫైనల్గా అయితే ఒకసారి నందీశ్వరుని చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఎందుకంటే మనం ఈ టెంపుల్లో తప్ప ఇంకెక్కడ చూడలేము. నేనైతే ఇదేనమాట ఫస్ట్ చూడటం ఈ టెంపుల్లో. మిగిలిన విగ్రహాలకి Shivaratri కి రెడీ చేస్తున్నారన్నమాట, రంగులు వేస్తూ ఉన్నారు. సో ఇక్కడ నుంచి మనం ఇంకా నవగ్రహాలు ఆంజనేయ స్వామి టెంపుల్కి అయితే వెళ్దాం. వెళ్ళే దారిలో మనకు శ్వేతనాగ అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. ఇక్కడ కూడా ఒకసారి దర్శనం చేసుకున్న తర్వాత మనం నవగ్రహాలకి దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. మనకు లెఫ్ట్ సైడే ఉంటుంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఈ విగ్రహాలలో Shiva Lingam, పార్వతీ పరమేశ్వరుల యొక్క రూపాలు, అమ్మవారి ఉగ్ర రూపాలు, తర్వాత నవగ్రహాలు అన్నీ ఉంటాయన్నమాట. మనకు వన్ బై వన్ బై చూడొచ్చు. సో మీకు జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. నెక్స్ట్ మీరు ఈసారి టెంపుల్కి వెళ్ళినప్పుడు కంప్లీట్గా చూడడానికి అయితే ట్రై చేయండి. సో అన్ని రూపాలు ఉంటాయన్నమాట అమ్మవారి. తర్వాత మనకి ఇక్కడ నుంచి బజరంగ్ బలి యొక్క టెంపుల్ కనిపిస్తుంది. ఒకసారి మనం ఏదైనా మనసులో మొక్కుకొని ఒక రాయి మీద ఒక రాయి పెట్టామంటే ఖచ్చితంగా కోరికలు తీరుతాయంట. ఇది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో ఆచారం ఇది. ఇక్కడ ఖచ్చితంగా నమ్ముతారు, నేను కూడా నమ్ముతాను. నేను కూడా ఒక మంచి కోరిక కోరుకున్నా. నెక్స్ట్ టైం మళ్ళీ ఇక్కడికి నెక్స్ట్ ఇయర్ వస్తాను వీడియో తీయడానికి. సో అప్పుడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకసారి చూడండి, బజరంగ్ బలి విగ్రహం అయితే మనకు కనిపిస్తుంది. సో నేను ఇప్పుడెప్పుడు అనుకుంటున్నా బజరంగ్ బలి విగ్రహం చూద్దామని, ఎందుకంటే ఈ కొండ మీద నుంచి మనకు సగం విజయవాడ అయితే కవర్ అయిపోతుంది. ఆల్మోస్ట్ విజయవాడలో ఉన్న అన్ని లొకేషన్స్ అయితే ఇక్కడ నుంచి కనబడతాయి. సో ఒకసారి బజరంగ్ బలిని కూడా మీకు ముందర నుంచి చూపిస్తాను. సో చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అన్నమాట. ఒకసారి అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ రాళ్ళు పోగులు పోగులుగా ఉన్నాయి కదా. ఇక్కడికి వచ్చే భక్తులు వాళ్ళ కోరికలు తీరాలనేసి ఇలా పోగులు పోగులుగా పెట్టెళ్తారు, ఖచ్చితంగా తీరుతాయి. ఒకసారి ఆంజనేయ స్వామిని కూడా చూద్దాం. 3 రూపాల్లో అయితే కనిపిస్తారు మనకి ఇక్కడ. ఒకటి సంజీవని పర్వతం ఎత్తుకొని, తర్వాత రాముని బంటిగా ఒకటి, తర్వాత గుండెని చీల్చేటప్పుడు, సో తర్వాత Shiva Lingam ఒకటి. చాలా బాగుంటుంది అనమాట. కంప్లీట్గా మన హిస్టరీ మొత్తం తెలుసుకోవచ్చు. ఫస్ట్గా వచ్చే వాళ్ళకైతే నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే కంప్లీట్గా ఒక డే ఉండడానికైతే ట్రై చేయండి. సో చాలా పీస్ఫుల్ ప్లేసు, చాలా హిస్టారికల్, చాలా బెస్ట్.
And never before ever after అన్నమాట. సో నాకైతే ఒక మెమొరబుల్ మూమెంట్. సో మీకు కంప్లీట్గా చూపించాను అనుకుంటున్నా. సో నెక్స్ట్ టైము Shivaratri రావడానికి అయితే ట్రై చేయండి. సో మిగతా అంతా మనకు ఒక ఫారెస్ట్లా ఉంటుంది ఇక్కడ నుంచి. సో మనకు వెళ్ళే దారిలో కూడా ఎంట్రన్స్ పాయింట్లో ఇంకో చిన్న బజరంగ్ బలి విగ్రహం కూడా ఉంటుంది. గైస్, మీకు ఈ టెంపుల్ గురించి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇకపోతే ఈ టెంపుల్ యొక్క హిస్టరీ ఉంది. 5వ శతాబ్ద కాలంలో మొఘలులు ఈ మొఘల్ రాజపురంను పాలించేవాళ్ళంట. ఈ మొఘలులు కులదైవంగా శివాలయం అనేది ఒకటి ఏర్పరచుకున్నారు. అది కూడా ఈ జనసందోహం లేకుండా వాళ్ళకి ప్రశాంతంగా అంటే ధ్యానం చేస్తూ ఉంటారన్నమాట. ఈ శివుడిని తలుచుకొని వాళ్ళ కులదైవంగా భావించి, సో అందుకోసం ఈ కొండ మీద ఈ శివాలయాన్ని ఏర్పరిచారంట. అప్పటి నుంచి ఇది శివగిరి అని పిలుస్తారు. కొంతమంది మొఘల్ రాజపురం శివాలయం అంటారు, కొంతమంది శివకొండ అంటారు. సో ఏదనుకున్నా సరే మనం ఇది మొఘల్ రాజపురంలోనే ఉంటుందన్నమాట. ఇది ఒక ఎత్తైన కొండ మీద ఉంటుంది. మనకు ఆల్మోస్ట్ బస్ స్టాండ్ సర్కిల్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ట్రావెల్ చేస్తుంటే అక్కడ నుంచే మనకి శివాలయం కనిపిస్తూ ఉంటుంది. మనం ఎగ్జాక్ట్గా దీన్ని ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మొఘల్ రాజపురం. సో మొఘల్ రాజపురం శివాలయం అంటే మనం ఏ ఆటో డ్రైవర్ని అడిగినా అక్కడ డ్రాప్ చేస్తారు. ఒక 20 రూపీస్ ఇచ్చామంటే ఆ ప్లేస్ దగ్గర డ్రాప్ చేస్తారు. సో ఇదన్నమాట హిస్టరీ. ఈ మొఘలులు ఈ మొఘల్ రాజపురాన్ని పాలించేటప్పుడు వాళ్ళ కులదైవంగా ఈ శివాలయాన్ని ఏర్పరచుకొని నిత్యం పూజలు అందించేవాళ్ళంట. వీళ్ళు ఎందుకంటే శివభక్తులు వీళ్ళు. అప్పటి నుంచి ఈ మొఘల్ రాజపురాన్ని శివాలయాన్ని మొఘల్ రాజపురం శివాలయం అంటారు. కొంతమంది శివగిరి అంటారు, కొంతమంది శివకొండ అంటారు, కొంతమంది కైలాస కొండ అంటారు. చాలా పేర్లు ఉన్నాయి అన్నమాట ఈ టెంపుల్కి. సో పేరు ఏదైనా సరే మన నమ్మకం చాలా స్ట్రాంగ్గా ఉండాలి. నేనైతే బాగా నమ్ముతున్నా, ఎందుకంటే చాలా ట్రస్టెడ్ ప్లేసు, చాలా నమ్మకమైన ప్లేస్ అన్నమాట. నేను చాలా టెంపుల్స్ తిరిగాను. సో అందులో ఇది ఒక మెమొరబుల్ మూమెంట్గా నిలిచిపోతుంది నాకు. చాలా మంచి టెంపుల్. సో ఈ శివాలయానికి బెస్ట్ డేస్ వచ్చేసి మనకు సోమవారం పోతే ఆదివారం, తర్వాత Shivaratri జరిగే రోజులు, తర్వాత దేవీ నవరాత్రులు. సో మేబీ మన హిందువుల పండుగలు జరిగే ఏ టైంలో అయినా సరే ఈ శివాలయం కలకల్లాడుతూ ఉంటుందన్నమాట. మొత్తం కాంతి వెలుగులతో ఉంటుంది. సో చాలా స్పెషల్ డేస్ అన్నమాట. మెయిన్గా మనకు ఫిబ్రవరి 26
6కి చాలా స్పెషల్గా ఉంటుంది ఫిబ్రవరికి. సో అందుకోసం మీకు ముందుగానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇక్కడికి ఎలా రావాలంటే బస్ స్టాండ్ నుంచి కానీ రైల్వే స్టేషన్ నుంచి కానీ జస్ట్ ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. సో మొగల్రాజపురం శివాలయం అంటే ఎవరైనా చెప్తారో. మనం ఈ టెంపుల్ నుంచి అమ్మవారి పుట్టిన స్థలం టెంపుల్ కూడా చూడొచ్చు. సో మీడియం హైట్ అన్నమాట. సో మనం స్టెప్స్ నుంచి పైకి ఎక్కుంటా వస్తే ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుంది అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీ లైఫ్లో ఒక మంచి మెమొరబుల్ మూమెంట్గా నిలిచిపోద్ది. సో ఇంకో విషయం ఏంటంటే మనం అర్చనకి తీసుకుని వెళ్ళడానికి కింద కొన్న అవసరం లేదు, ఎందుకంటే చాలా లాంగ్ మనం ట్రావెల్ చేయాలి కాబట్టి అదొక వెయిట్ ఉంటుంది అనమాట. మనకు టెంపుల్ ఎంట్రన్స్లోనే స్లిప్పర్స్ వదిలే దగ్గర ఒక షాప్ ఉంటుంది అనమాట. దాన్ని కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ తీసుకుంటే చాలా తక్కువ రేట్లోనే అవైలబుల్లో ఉంటాయి. సో మనకు ఒక 100 రూపీస్లోనే మనకు కావాల్సిన మొత్తం ఐటమ్స్ ఇస్తారు కదా, చాలా బాగుంటుంది. సో మీ ఒపీనియన్ అనేది వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో అది కింద కామెంట్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయడానికి ట్రై చేయండి. Thank you, love you all.